పాడలేను పల్లవైన భాషరాని దానను, వెయ్యలేను తాళమైన లయనే నెరుగను. తోచింది చెప్పాలని ఎదుటికొచ్చి నిలుచున్న, తోచిన మాటలనే వరస కట్టి అంటున్న. పాడలేను పల్లవైన భాషరాని దానను. అమ్మజోల పాటలోన రాగమెంత ఉన్నది, పంట చేల పాటలోన భాష ఎంత ఉన్నది. ఊయలే తాళం పైరగాలే మేళం, మమతే రాగం శ్రమ జీవమే భావం. రాగమే లోకమంతా, రాగమే లోకమంతా, కష్ట సుఖములే స్వరములంట. షడ్జమ కోకిల గాన స్రవంతికి పొద్దు పొడుపే సంగతంట. పాడలేను పల్లవైన భాషరాని దానను. అహో ఓహో రోకటి పాటలు లేదా మధుర సంగీతం. పాడలేను పల్లవైన భాషరాని దానను. మ పదమ పాడలేను పల్లవైన సరి గమ పదమ పాడలేను పల్లవైన పదని సాని మగ సరి పాడలేను పల్లవైన మరి మరి నిన్నే మోరలీడ నీ మనసున దయరాదా. మరి మరి నిన్నే మోరలీడ నీ మనసున దయరాదా.